Meerpet Venkatamadhavi హత్య కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. పోలీసులకు ఇప్పటి వరకు అయితే ఎలాంటి సాంకేతిక ఆధారాలు లభించలేదు. అయితే ఆ Police Cluse Team అయితే ఇన్ఫ్రారెడ్ ద్వారా అయితే అంటే Venkata Madhavi బోన్స్ కాల్చిన ఆనవాళ్ళను అయితే గుర్తించారు. అలాగే పలు శాంపిల్స్ కూడా సేకరించారు. ఈ శాంపిల్స్ను అలాగే పిల్లల డిఎన్ఏతో కలిసి అయితే టెస్ట్ చేస్తారు. ఒకవేళ వాళ్ళ పిల్లల డిఎన్ఏకి మ్యాచ్ అయినట్టయితే అక్కడ వెంకటమాధవి చనిపోయింది వెంకటమాధవి అని చెప్పేసి అయితే పోలీసులు నిర్ధారించనున్నారు. మనం చూసుకున్నట్లయితే ఈ కేసులో చాలా క్లిష్ట పరిస్థితులే ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులకు ఎలాంటి కూడా భౌతికమైనటువంటి ఆధారాలు లభించలేదు. కేవలం ఇన్ఫ్రారెడ్ అనే ఒక టెక్నాలజీ ద్వారా ఆనవాళ్ళను సేకరించారు, శాంపిల్ సేకరించారు. వీటి ద్వారానే డిఎన్ఏ టెస్ట్ చేయనున్నారు. మనం కేసు విషయానికి వచ్చినట్టయితే కాంచన్ అంటే మనం చూసుకున్నట్లయితే మీర్పేట పరిధిలోని Jillelaguda న్యూ వెంకటేశ్వర కాలనీలో Gurumurthy Venkatamadhavi అయితే 5 సంవత్సరాలుగా వాళ్ళు అక్కడ రెంటుకుంటున్నారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. జనవరి 16వ తేదీన అయితే వీరి మధ్య గొడవ జరిగి Gurumurthy అయితే వెంకటమాధవిని బలంగా కొట్టడంతో అయితే ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత అసలు తనపై కేసు రాకుండా ఏం చేయాలని చెప్పేసి అయితే Gurumurthy యూట్యూబ్లో చూడడం కావచ్చు, అలాగే కుక్కను చంపి కూడా ప్రయోగం చేసినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న 2 కత్తులతో అయితే ఆ Venkatamadhavi మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేశాడు. ఆ తర్వాత బకెట్లో వాటర్ తీసుకొని హీటర్ పెట్టి అందులో ఆ శరీరం భాగాలను అయితే వేశాడు. ఆ తర్వాత వాటిని ప్రెషర్ కుక్కర్లో వేసి 6 గంటల పాటు ఉడకబెట్టిన తర్వాత వాటిని ఫ్లెష్ను బోన్స్ను వేరుగా చేసి బొక్కలను కాల్చాడు. ఫ్లెష్ను రోటీలో వేసి దంచాడు. వాటిని పొడైన తర్వాత చెరువులో తీసుకెళ్లి పడేశాడు. ఇంటికి వచ్చి ఆ ఫినాయిల్తో మొత్తం కడిగేశాడు. ఎలాంటి ఆనవాలు లేకుండా అయితే Gurumurthy చేశాడు. అయితే తర్వాత Venkatamadhavi తల్లికి ఫోన్ చేసి ఆ Venkatamadhavi తనతో గొడవపడి వెళ్ళిపోయిందని, ఇప్పటి వరకు కూడా ఇంటికి తిరిగి రాలేదని చెప్పేసి Gurumurthy Venkatamadhavi తల్లి సుబ్బమ్మకు చెప్పాడు. దీంతో సుబ్బమ్మ అయితే ఆ జనవరి 18వ తేదీన మీర్పేటకు వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే సుబ్బమ్మతో కలిసి Gurumurthy కూడా వెళ్ళారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని సీసీ కెమెరా విజువల్స్ పరిశీలించగా అయితే Venkatamadhavi లోపలికి వెళ్ళినట్టే ఉంది కానీ బయటకు వచ్చినట్టు ఎక్కడ లేదు. దీంతో గురుమూర్తిని అదుపులోకి తీసుకుని విచారించగా తానే చంపినట్లయితే చెప్తున్నాడు. ఒక్కోసారి ఒక్కో విధంగా అయితే ఆన్సర్ చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ కేసును పోలీసులు మిస్సింగ్ కేసుగానే నమోదు చేశారు. ఎందుకంటే వారికి ఎలాంటి కూడా సాంకేతిక ఆధారాలు లభించలేదు. కేవలం మిస్సింగ్ కేసుగానే ఇప్పటిదాకా పరిగణించారు. అయితే తాజాగా ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీ ద్వారా అయితే శాంపిల్స్ అలాగే ఆనవాళ్ళను అంటే బోన్స్ కాల్చిన ఆనవాళ్ళను వాటిని Cluse Team సేకరించడంతో అయితే దీన్ని మిస్సింగ్ కేసును హత్య కేసుగా అయితే పోలీసులు మార్చారు. అయితే డిఎన్ఏ టెస్ట్ ద్వారా అది అంటే అక్కడ ఉన్న దొరికిన ఆనవాళ్ళు వెంకట మాధవే కాదని చెప్పేసి అయితే పోలీసులు నిర్ధారిస్తారు. ఒకవేళ వెంకట మాధవి అయినట్లయితే అది హత్య కేసుగా మార్చి అయితే మన చూసుకున్నట్లయితే గురుమూర్తిని రిమాండ్కి పంపే అలాగే కోర్టు ముందు ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే కేసు విచారణ కొనసాగుతుంది. ఈ కేసు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది.